ధన్యవాదములు. మరి ఇంకా చాలా మహిమలు చూస్తున్నాడు. ప్రతి ఒక్క భక్తులు కూడా ఆంధ్ర, తెలంగాణ, ఇంకా ఇరు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తున్నారు. మరి వచ్చిన భక్తులకు కూడా అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మీరు కొన్ని ఛానల్ వాళ్ళు ఏదో తప్పుడు ఛానల్ వాళ్ళు చేస్తారు తప్ప మహిమలు దొంగలీలని ఆ లీలని అదంతా కూడా అబద్ధం. మీరు అర్థం చేసుకున్నామా, ఇక్కడ వచ్చిన భక్తులే చెప్తారు. వాళ్ళు వాళ్ళ ప్రియారిటీ పెంచుకోవడం కోసం యూట్యూబ్ వాళ్ళ ఛానల్ వాళ్ళు ఏదో పైన హ్యాడ్ రాసేసి లీలని చెప్పి లోన చూస్తే మ్యాటర్ ఏముండదు, మళ్ళీ అంత సేవ మొత్తం కూడా మంచి అనే చెప్తున్నారు. అందుకని దయచేసి మీరు తప్పుడు ఛానల్ వాళ్ళని, యూట్యూబ్ వాళ్ళని మీరు ఒకసారి ఖండించాలని మేము కోరుచున్నాం గుడి తరపున. అదేవిధంగా శర్మ టెంపుల్ ఛానల్ వాళ్ళు మాకు ప్రతిసారి కూడా ఇక్కడ మాకు సహాయం చేస్తున్నందుకు, ప్రజల దగ్గర తీసుకొస్తున్నందుకు వారికి ధన్యవాదములు. మరి జై నరసింహ, జై జై నరసింహ.
విన్నారు కదా.